Audio Jungle.
ముగ్గురు చూస్తారు సార్.
ముగ్గురు చేస్తారు.
ఇక్కడ
నువ్వు చేసావు, మేమేం చేస్తావు?
అవును, రొటీన్గా షేర్ చేసుకుంటారు సార్. ఏమన్నా పీసీఎం ఉంటే పీసీఎం
నువ్వేం పని చేస్తావు? ఏమేం చేస్తావు?
క్రైమ్ ప్రొసీడింగ్స్ ఇవన్నీ కూడా మా మెంబర్స్ డైరీ చేస్తారు.
కేసుల రికార్డ్స్ ఎవరు చూస్తారు? కేసులు రికార్డ్స్ అందరు చూస్తారు. నువ్వేం చేస్తావు పని? ఏది బాగా చేస్తావు అది చెప్పు. మూడిట్లో ముగ్గురులో నువ్వు ఒకటి బాగా చేస్తావు కదా, ఏం బాగా చేస్తావు?
క్రైమ్
చూపి ఏం చేస్తావు? చెప్పు, నువ్వేం పని చేస్తావు నువ్వు?
ఇంపార్టెంట్ అన్ని క్రైమ్ నోటీస్ వెళ్తారు. ప్లస్ ఏం చేంజెస్ అవన్నీ
ఈ సీడీ ఫైల్స్
కేసులు ఇన్వెస్టిగేషన్ అన్నీ ఐడెంటిఫై చేస్తారు.
సార్
మరి నాకు ఎప్పుడు రాదని రిటర్న్ ఫైల్ ఆర్ఆర్ చేసుకుంటే ఫైల్ అయిపోయిందని
సీడీ ఫైల్స్ కూడా చూస్తారు సార్. అలాగే మన ఓఈస్ కూడా ఐడెంటిఫై చేస్తారు సార్. రికార్డు తొందరగా చేస్తారు సార్. రికార్డు వస్తే రికార్డు షేర్ చేసి మాకు చేస్తారు. మళ్ళీ క్రైమ్ రిపోర్ట్స్ రిజిస్టర్ రికార్డ్స్ ఉన్న ఏరియాస్
క్రైమ్ ఇండెక్స్ రికార్డ్స్
crime index records మొత్తం
రొటీన్ వర్క్ అంతా అక్కడ డైలీ చేస్తాం.
మన బందోబస్తులు స్కీములు ప్రిపేర్ చేయాలి.
ఎవరు చేస్తారు? ఎందుకు ఎక్కువ ఎక్కువ స్కీమ్ ప్రిపేర్ చేస్తారు మీరు?
బందోబస్తు అంటే
బందోబస్తుకి ఎక్కువ.
మాట్లాడు.
మన డివిజన్ సర్కిల్ మీద అవన్నీ మనం పట్టించుకోవాలి సార్. ఏది మన సర్కిల్ సర్కిల్ చెప్తారు సార్.
గుడ్. కానీ అంటే
మిగతా అసలు ఏ బందోబస్తు కూడా మన డివిజన్ సర్కిల్ ఎక్కడ కూడా రాదు సార్.
మిగతా సర్కిల్స్ నుండి రాదు కానీ మీ సర్కిల్ నుండి బాగానే వస్తుంది. టీమ్స్ వర్క్ అవన్నీ తొందరగా అయిపోతుంది. గుడ్, బాగా చేస్తారు. ఇంకేం చేస్తారు? సీసీటీవీ అప్డేట్ చేస్తారు.
సీసీటీవీ సార్.
ఆపేస్తారు.
స్టేషన్ నుంచి పామర్ స్టేషన్
వెహికల్స్
పంపించేస్తాం. అప్డేటెడ్ పంపిస్తాం.
లేట్ అవుతుంది. ప్రతి సర్కిల్ ఆఫీస్ నుండి వచ్చేసరికి మాకు మంత్ దాకా చాలాసేపు అవుతుంది.
అంటే మా దగ్గర ఆల్రెడీ మిర్చి ఉండదు సార్. మీరు సిఐ వచ్చినప్పుడు పంపించేస్తాం.
పంపించాను.
అంటే పంపిస్తాం సార్. వచ్చినవన్నీ కూడా మేము నెంబర్ పెట్టుకుని
మూడింటి కోసం మిగతా ఆగాల్సి వస్తుంది సార్.
అప్డేటెడ్ నవంబర్ వరకు పంపించేస్తాం.
ఒక స్టేషన్ ఆగినా మిగతా కూడా ఆగుతూ ఉంటాం.
మేము ప్రతి బిల్లు కూడా.
సార్, ఒకసారి చూడండి
లాంగ్ షర్ట్
సార్. సార్, జస్ట్ ఒకసారి.
బోర్డు.
Okay sir. Photo తీసి. Okay sir.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు as part of annual inspection Pamarru circle office visit చేయడం జరిగింది. దీంట్లో ప్రస్తుతానికి ఇప్పటివరకు మేము సర్కిల్ ఆఫీస్ రికార్డ్స్, క్రైమ్ ఎలా ట్రెండ్స్, క్రైమ్ ట్రెండ్స్, అలాగే ఎలా ఓవరాల్ సూపర్విజన్ ఎలా జరుగుతుంది అన్నది చూడడం జరిగింది. దీంట్లో భాగంగా క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ వచ్చి లాస్ట్ ఇయర్ 52 ఉంటే ఈ ఇయర్ టిల్ డేట్ 41 వచ్చాయి. అదేవిధంగా ఎన్డీపీఎస్ కేసులు పెదపారుపూడిలో ఈ ఇయర్ లైవ్ గంజాయి మొక్క ఒకటి పట్టుకుని కేసు కట్టడం జరిగింది. అలాగే మనకి అండ్ ప్రాపర్టీ అఫెన్సులు చూస్తే లాస్ట్ ఇయర్ ఓన్లీ 57% డిటెక్షన్ ఉంటే ఈ ఇయర్ 65% కంటే పైన ఉంది. మనకు ఓవరాల్గా కూడా మర్డర్ కేసులు ఈ ఇయర్ ఒకటి కూచిపూడిలో రిపోర్ట్ చేయడం జరిగింది. ఓవరాల్ క్రైమ్ ట్రెండ్ చూసుకుంటే త్రూ అవుట్ సర్కిల్ అంటే 3 స్టేషన్లు పెదపారుపూడి, పామర్రు అండ్ కూచిపూడి, వీటిలో మనకు తగ్గుముఖంలోనే కనిపిస్తుంది. అదేవిధంగా బీట్లు మనం స్ట్రెంగ్తన్ చేయడం, అలాగే ప్రజలతో ఈ మధ్య village police and nodal officers కింద డెసిగ్నేట్ చేయడం జరిగింది. వాళ్ళతో కంటిన్యూస్ టచ్లో ఉండడం, వాళ్ళ నుండి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం, పోలీసులు ప్రజలు కలిపి బెటర్ సొసైటీ కోసం పనిచేయాలనే మెసేజ్ స్ట్రాంగ్గా తీసుకెళ్ళడం జరిగింది. అదేవిధంగా మాకు అనుసంధానంగా మహిళా పోలీస్ కూడా ఉన్నారు. వాళ్ళని కూడా ఫీల్డ్లో వాడుకొని అదేవిధంగా స్టేషన్స్లో కూడా వాళ్ళతో రిలయబుల్ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం జరుగుతుంది. ఇలాగే మనకి టోటల్ పామర్రులో ఆల్మోస్ట్ అవేర్నెస్ మీటింగులు కానీ, crime against women, NDPS, cyber crime వీటిలో ఉధృతంగా అవేర్నెస్ మీటింగులు జరుగుతుంది. అలాగే మేము కూడా ప్రజలకి దగ్గరగా ఉంటున్నాము. కొన్ని కొన్ని అల్లర్లు కొన్ని కొన్ని స్టేషన్ లిమిట్స్లో జరిగాయి. దానికి ఏ విధమైన రెమెడియల్ మెజర్స్ తీసుకోవాలి, అలాగే ఇన్ఫర్మేషన్ ఎలా పాస్ చేయాలి, వీటన్నిటి గురించి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగిందండి ఈరోజు.
సార్, వచ్చే సంక్రాంతి
అందుకే మాకు ఉండే ఇన్ఫర్మేషన్ ప్రకారం కొంచెం పేకాట్లు, నెక్స్ట్ గ్యాంబ్లింగ్ కొంచెం ఎక్కువ ఉంటుంది ఈ బెల్ట్లో, throughout this entire belt. దీంట్లో మేము ఫస్ట్ బైండ్ ఓవర్స్ వాళ్ళని ఐడెంటిఫై చేసి బైండ్ ఓవర్స్ చేస్తాం. అదేవిధంగా ఎక్కడైతే మాకు రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఉందో దాంట్లో మేము రైడ్ చేసి పట్టుకుంటాం. మీకు ఏమన్నా స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ ఉంటే ప్లీజ్ మాకు పోలీసులకి చెప్పిన వెంటనే we will take necessary action.
Sir, అదేవిధంగా ఇదివరకు మీద ఇప్పుడు మంచు ఎక్కువ పడుతుంది సార్. ప్రమాదాలు జరిగే ప్లేసెస్ కొన్ని ఉన్నాయి కదా సార్. అక్కడ అలాంటి చోట ఏమన్నా బోర్డ్స్ కానీ అలాంటివి ఏమన్నా
యాహ్!
కనుమూరులో పెట్టాం సార్.
బోర్డులు పెట్టిస్తున్నారండి. త్రూ అవుట్ సర్కిల్ మనకి ఎన్హెచ్ ఉంది. ఎన్హెచ్లో boards and blinkers, reflective strips పెట్టించాము. అలాగే మనకి పిసికల్చర్ ఫ్యాక్టరీస్ ఉండే దగ్గర కూడా బ్లింకర్స్ పెట్టడం జరిగింది. ఎన్హెచ్ వాళ్ళతో ఈరోజు నేషనల్ హైవే ప్రాజెక్ట్ డైరెక్టర్తో ఈరోజు మీటింగ్ కూడా పెట్టాం. అవేర్నెస్ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తాము. మా సైడ్ నుండి ప్రజలకు ఒక విజ్ఞప్తి, ఓవర్ స్పీడింగ్ చేయొద్దు అట్లీస్ట్ ఈ టైంలో. రోడ్లు బాగున్నాయి, కొంచెం తొందరగా ఇంటికి వెళ్ళాలనే ఆతృతలో ఎక్కువ స్పీడ్ చేస్తారు. ఏ విధమైన యాక్సిడెంట్లు జరగకూడదని మా ఉద్దేశం కూడా. దీనికి రెక్విజిట్ మేము ట్రాఫిక్ అవేర్నెస్ కూడా కల్పిస్తూనే ఉన్నాము. అలాగే హెల్మెట్ డ్రైవ్స్, నెక్స్ట్ ఆటో వాళ్ళతో కూడా ఈరోజు మీటింగ్ పెట్టుకున్నాం. తగ్గుముఖం పడతాయని ఆశిస్తున్నాం.
ఈ డివిజన్ పరిధిలో
దీంట్లో last to last year before CI గారు వచ్చిన ముందు ఆల్మోస్ట్ 170 కేసులు పెట్టారు. దానికి అప్వర్డ్ ట్రెండ్ మేము 2024లో చూపించాము. దానివల్లే it has been reduce. కొంచెం వరకు ఆ బెల్ట్ షాపుల మహమ్మారి అనేది తగ్గింది. మేము ఇంకా ఎనీ ప్రాజెక్ట్ 100% రియలైజ్ అవ్వడం కష్టం కాబట్టి మేము మా సైడ్ నుండి we are doing all we can. ప్రజలు బెల్ట్ షాపులు అనే కాన్సెప్ట్ నుండి బయటకు వస్తారని చెప్పి we are hoping.
మన సర్కిల్ పరిధిలో ఇప్పుడు మామూలుగా.
మేము
రెవెన్యూ
will take constructive criticism అండి. ఇందులో ఎక్కడెక్కడైతే ఇంప్రూవ్ చేసుకోగలము రెవెన్యూ వాళ్ళతో, పంచాయతీ వాళ్ళతో మాట్లాడి will try to remove those encroachment.
పామర్రులో చల్లపల్లి రోడ్లో ఒకటి బాగా ట్రాఫిక్.